అందరికీ నమస్కారం. Welcome to my channel Raavayya Nallanayya devotional channel. ఆధ్యాత్మిక పరంగా మంచి మంచి పాటలు, మంచి మంచి మీకు శ్లోకాలు ఇతరత్ర అన్నీ ఉంటాయి. ఫస్ట్ టైం కనుక చూస్తూ ఉంటే మన ఛానల్ని ఫాలో అవ్వండమ్మా. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కు సపోర్ట్గా ఉండండి. చక్కగా ఈజీగా సరళంగా నేను మీకు పాటలన్నీ నేర్పుతాను. చక్కగా నేర్చుకోవటమే మీ వంతు, మీ తర్వాయి. ఈ ఛానల్ను సపోర్ట్ చేసి మీరు ఎంతోమందికి మీరు హెల్ప్ చేసే వాళ్ళు అవుతారు. సరేనా? మరి మనము నారాయణ స్తోత్రాన్ని నేర్చుకుంటున్నాం కదా, ఈరోజు మనం చివరి భాగాన్ని నేర్చుకుందాం. నేను చెప్తున్నప్పుడు మీరు చక్కగా శ్రద్ధ పెట్టి వినండి, నాతో పాటు మీరు వినండి, ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. జలనిధి బంధన ధీర రావణ కంఠ విధార నారాయణ, తాటక మర్దన రామ నటగుణ వివిధ ధనాఢ్య నటగుణ వివిధ ధనాఢ్య నారాయణ. నోట్ అనేది చివరి వరకు వెళ్ళాలి. గత వీడియోలో కూడా నేను చెప్పున్నాను, ఇది చాలా ముఖ్యమైనది, చాలా ఇంపార్టెంట్ పాట పాడేటప్పుడు. మళ్ళీ ఇదంతా ఒకసారి మనము ఫాస్ట్గా పాడుకుందాం, నాతో పాటు మీరు పాడండి అమ్మా. జలనిధి బంధన ధీర రావణ కంఠ విదార నారాయణ, తాటకమర్దన రామ నటగుణ వివిధ ధనాఢ్య నారాయణ. తర్వాత మనం చరణం నారాయణ నారాయణ అది పూర్తిగా మనం పాడుకోవాలి, టూ లైన్స్ ఉంటుంది కదా. నెక్స్ట్ గౌతమ పత్ని పూజన కరుణా ఘనావలోకన కరుణా ఘనావలోకన నారాయణ ఆ అనగలిగితే చాలా మంచిది, అనకపోతే ఇంకా మంచిది. కానీ ప్రయత్నం అయితే చేయండి, ప్రయత్నాన్ని వదలొద్దు. సంభ్రమ సీతాకార సాకేతపుర విహార నారాయణ. ఇదంతా మళ్ళీ మనం ఒకసారి ఫాస్ట్గా చెప్పుకుందాం. గౌతమ పత్ని పూజన కరుణా ఘనావలోకన నారాయణ, సంభ్రమ సీతాకార సాకేతపుర విహార నారాయణ. నెక్స్ట్ ఎప్పటిలాగే నారాయణ నారాయణ జయ గోవింద హరే. ఇంకా నెక్స్ట్ అచలోధృతి చంచత్కర భక్త అనుగ్రహ తత్పర అచలోధృతి చంచత్కర భక్త అనుగ్రహ తత్పర నారాయణ నైగమగాన వినోద రక్షిత సుప్రహ్లాద నారాయణ. శ్రద్ధగా అక్షరాలను చక్కగా వినండి. మొత్తం పదాలను విడమరిచి విడమరిచి చెప్తున్నాను. నాతో పాటు మీకంటే చక్కగా వచ్చేస్తుందమ్మా. ఇదంతా మనం ఒక్కసారి మళ్ళీ ఫాస్ట్గా చెప్పుకుందాం. అచలోధృతి చంచత్కర భక్తానుగ్రహ తత్పర నారాయణ నైగమగాన వినోద రక్షిత సుప్రహ్లాద నారాయణ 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 జయ గోవింద హరే నారాయణ. గుర్తించారా? మనం ఎప్పుడు ఇంతకుముందు ఎలాగనే వాళ్ళం? నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే అనేవాళ్ళం. ఇక్కడేమో చివరిలో మనం ఇప్పుడు చేంజ్ చేసిన వార్డ్ అన్నమాట. అక్కడ నారాయణ అని అంటున్నాం అన్నమాట. మళ్ళీ ఒకసారి నారాయణ నారాయణ జయ గోవింద హరే నారాయణ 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 జయ గోపాల హరే నారాయణ. ఈజీగా ఉంది కదా. అక్కడ గోవింద హరే గోపాల హరే అనే చోట మనం ఇక్కడ నారాయణ అని చేర్చుకున్నాం. తర్వాత మూడు సార్లు, ఇప్పుడు ఒకసారి మనం అనేసినాం కదా, ఇంకా రెండు సార్లు నారాయణ నారాయణ అనే చివర్లని. ఇప్పుడైతే చాలా ఇంపార్టెంట్ టాస్క్ అన్నమాట. ఇదే మనకు మన పితామహుడు, అలాగే పూజ్యుడు, శివ రూపుడు, అలాగే సాక్షాత్తు శివ అంశతో వచ్చిన శంకరాచార్యుల వారికి మనం ఇక్కడ ఘనంగా నివాలి అన్నట్టుగా అతను రాశారు కాబట్టి చివరిలో ఇలా మనం అనుకోవాలి. ఇది మన విధి, మన ధర్మం అంటేనే బాగుంటుంది. ఇది తప్పకుండా మీరు నేర్చుకోవాలి.
ఇతి శ్రీమద్ శంకరాచార్య విరచిత నారాయణ స్తోత్రం సంపూర్ణం. ఇతి శ్రీమద్ శంకరాచార్య విరచిత నారాయణ స్తోత్రం సంపూర్ణం.
పదాలు బాగా గుర్తించారు కదా. ఇప్పుడు దీన్ని ఫాస్ట్గా మనం చెప్పుకుందాం.
ఇతి శ్రీమద్ శంకరాచార్య విరచిత నారాయణ స్తోత్రం సంపూర్ణం.
ఇంకా ఇటువంటి అద్భుతమైన పాటల కోసం, ఇంకా కీర్తనల కోసం మన ఛానల్ ఫాలో అవుతూనే ఉండండి. ఆధ్యాత్మికంగా దృఢంగా ఉండండి. అందరూ ఎప్పుడు ఆనందంగా, దృఢంగా, బలంగా ఉండాలి. అలాగే సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై భారత్, జై హింద్.